Hi, hello, welcome to Ramya's kitchen. మనకి ఎప్పుడైనా లేజీగా ఉండి కానీ టేస్టీగా తినాలి అనిపించినప్పుడు simple గా easy గా ఈ మ్యాక్రోనీ రెసిపీ చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ వాడాను. అలాగే ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరుక్కొని నూనెలో వేసి వేయించుకుందాం. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వేగాక ఒక టూ మీడియం సైజ్ టమాటోని కూడా సన్నగా తరుక్కొని వేయించుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయ్యాక ఒకసారి కలుపుకొని ఒక నాలుగు కప్పుల దాకా వాటర్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని అలాగే ఒక one and half teaspoon ఉప్పు కూడా వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకుందాం. వాటర్ బాయిలింగ్కి వచ్చిన తర్వాత టూ కప్స్ మ్యాక్రోనీ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. అంతే, చాలా easy గా మ్యాక్రోనీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే పెద్దలతో పాటు చిన్న పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. కావాలి అంటే పైన కొంచెం చీజ్ కూడా వేసుకోవచ్చు. Thanks for watching.